తులారాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలించినట్లయితే తులారాశి వారు మాత్రం ముఖ్యంగా వీరి యొక్క అదృష్టం గురించి ఆలోచన అనేది చేస్తూ ఉంటారు. అలాగే కొంతవరకు వీరు రుణ ప్రయత్నాలు అనేవి గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే మీ యొక్క సంతానం ఒక ఆరోగ్యం గురించి, వారి విద్య గురించి, అలాగే వారి వైవాహిక జీవితం గురించి, వీటి గురించి ఎక్కువగా ఆలోచన చేసేందుకు అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఏంటంటే కొంతవరకు ఈ విషయాలలో అనుకున్న విధంగా మీరు ప్రణాళికలు ఎన్ని వేసుకున్నా కూడా ఆ ప్రణాళికలకి విరుద్ధంగా నడుస్తోంది అని చెప్పి కొంత ఆలోచన అయితే చేస్తారు. అయితే గమనించాల్సిన విషయం ఏమిటి అంటే ఇక్కడ వృత్తిపరంగా మాత్రం కొంత అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. దీర్ఘకాలిక పెట్టుబడులు పెట్టేవారికి ఇంకా మంచి అనుకూలమైన స్థితిగతులే ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం కొంచెం ఆచితూచి పెట్టుబడులు పెట్టాలి. ముఖ్యంగా రుణాలు తీర్చాలి అనే ప్రయత్నం కొంతవరకు కనపడుతుంది. రుణాలు తీర్చే ప్రయత్నంలో ఇంకొంచెం ఇంకెక్కడి నుంచైనా కొంత తీసుకొని ఈ పాత రుణం తీర్చేందుకు ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఈ విషయాన్ని కొంత గమనించుకోవాలి. ఇందాకే చెప్పుకున్నాం కదా, వృత్తి వ్యాపారాల రీత్యా చాలా అనుకూలంగా ఉండబోతోంది. ఆర్థికంగా కూడా కొంత అనుకూలమైన స్థితిగతులే కనపడుతున్నాయి. అలాగే కుటుంబ పరంగా కూడా కొంత అనుకూలమైన మార్పులు కనపడుతున్నాయి. మీ జీవిత భాగస్వామికి సంబంధించి కూడా కొంత వారితోటి చికాకులు లేకపోతే వారితోటి చిన్న చిన్న వాద వివాదాలు ఉంటాయి. కానీ వారి యొక్క ఆరోగ్యం కుదుటపడుతుంది. అలాగే వారితోటి కొంతవరకు మీరు సమంజసంగా ముందుకు వెళ్లేందుకు కూడా ప్రయత్నం అనేది చేస్తూ ఉంటారు. ఇక్కడ మెయిన్గా ఈ వారంలో మనం గమనించాల్సిన విషయం ఏంటంటే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో కోర్టు విషయాలు ఏవి కూడా పెద్దగా ముందుకు వెళ్లేందుకు అవకాశం అనేది కనిపించటం లేదు. బట్ గవర్నమెంట్ పరంగా ఏవైనా పనులు చేయాలి అని కనుక అనుకుంటూ ఉంటే అలాంటివి మాత్రం చాలా అద్భుతంగా మీకు పూర్తవుతాయి. అందుకని గవర్నమెంట్ ఉద్యోగులు కానీ గవర్నమెంట్ సంబంధంగా చేసే పనులు ఏవైనా సరే అవి మీకు అనుకూలంగా ఉంటాయి. మిగతా రంగాల్లో ఎవరు ఉన్నా కూడా వారందరికీ కూడా చాలా వరకు బాగుంటుంది. సాయంత్రం పూట మాత్రం ఖచ్చితంగా లలితా సహస్రనామాలు చదవటం, అలాగే చంద్రుడికి పాలని నివేదన చేయటం వలన మానసికంగా పడుతున్న ఇబ్బందుల నుంచి బయటికి రావటం, ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి బయటికి వస్తారు. సంతానానికి కూడా చిన్న చిన్న దోషాలు లాంటివి ఏమైనా ఉంటే అవి తొలగిపోయేందుకు అవకాశం ఉంటుంది. ఇవి తులారాశి వారి ఫలితాలు.